ఈ విధంగా చిలకూరుపేట పట్టణం మొత్తం పర్యావరణం పరిరక్షించుకోవాలనేటువంటి దాన్ని ఈ వారం ప్రత్యేకంగా తీసుకోవడం జరిగింది మంచి గాలి ఉండాలంటే మంచి చెట్లు ఉండాలి మంచి ఆక్సిజన్ రావాలి పరిసరాలు పరిశుభ్రంగా ఉంచుకోగలిగినప్పుడే ప్రతి ఒక్కరూ కూడా ఆరోగ్యంగా ఉండేటువంటి దానికి అనారోగ్యం పాలు కాకుండా ఉండేటువంటి దానికి అదేవిధంగా విష జ్వరాలు అంటువ్యాధులు బారిన పడకుండా ఉండాలి అంటే మంచి వాతావరణాన్ని మనం సృష్టించుకోవాలి అదేవిధంగా మంచి నీరుని మనం తీసుకునేటువంటి పరిస్థితులు కూడా ఉండాలి ఆ పరిస్థితులు ఉండేటువంటి దానికి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అక్టోబర్ రెండు నాటికి ఎక్కడ కూడా వేస్టేజ్ ఏ మున్సిపాలిటీలో కూడా వేస్టేజ్ ఉండకూడదు గతంలో డంపింగ్ యార్డ్లు ఉండేవి మనకి ఆ డంపింగ్ యార్డును మొత్తం ఈరోజు ఎక్కడ కూడా కనుమరుగైపోయింది జగన్మోహన్ రెడ్డి చెత్త పన్ను వేసి కూటమి ప్రభుత్వానికి చెత్త కోట్ల టన్నుల్లో అప్పుచెప్పిపోయాడు కోట్ల టన్నులు లక్షలు కాదు అటువంటి చెత్తని పద్నాలుగు పదిహేను నెలల్లో చంద్రబాబు గారి ప్రభుత్వం పూర్తిగా తరలించి ఈరోజు డంపింగ్ యార్డు అనేటువంటి కనపడకుండా డంపింగ్ యార్డును కూడా సుందరమైనటువంటి వంద నందన వనాలుగా తయారు చేసేటువంటి దానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ విధంగా ఈరోజు భారతదేశంలో ఈ యొక్క వేస్ట్ మొత్తం తరలించి చెత్త అనేటువంటిది కనపడకుండా చేసినటువంటి నాయకుడు భారతదేశంలో ముందు వరుసలో చంద్రబాబు గారు ఉంటారు ఆ విధంగా ఫర్దర్ ఆ డంప్ యార్ట్లో కూడా చిరుకూరుపేట వచ్చేటువంటి చెత్త ఎక్కడ తరలించే పని లేకుండా ఏ రోజు ఆ రోజు గిందా ప్లేట్ తరలించకుండా ఎంత ఖర్చైనా అత్యధిక ప్రాధాన్యత ఎందుకు ఇచ్చారు అంటే అంటువ్యాధులు విష జ్వరాలు వారిని పడకుండా పట్టణ ప్రజలు కాపాడాలి అనేటువంటిది దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం చంద్రబాబు గారు ఏ నిర్ణయం తీసుకున్నా భవిష్యత్తు గురించి ప్రజల గురించి ప్రజల ఆరోగ్యం గురించి మంచి వాతావరణం ఉన్నప్పుడు ప్రజలు ఆరోగ్యంగా ఉంటారు విద్యార్థిని విద్యార్థులు మంచి వాతావరణం ఉంటే బాగా చదువు మీద దృష్టి పెడతారు వాళ్ళకు ఒక మంచి భవిష్యత్తు ఉంటుందని ఎక్కడైతే పచ్చదనం ఉంటుందో పరిశుభ్రత ఉంటుందని దీనికి ప్రాధాన్యతనిచ్చి పదిహేను నెలలు పదిహేను పదహారు జిల్లాలో ಪ್ರತಿ ನೆಲ ಮೂಡವ ಶನಿವಾರ ಚಂದ್ರಬಾಬು ಗಾರು ರಾಷ್ಟ್ರ ಪಾರ್ ಯಂತ್ರ